ఏం పేరు నీ పేరు?
రామరెడ్డి.
రామరెడ్డి. ఎవరు?
రాజన్న సంతోష్.
ఎవరు మీది?
ఇదే ఊరు.
ఇదే ఊరా? మరి ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చిన ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నావు? ఎవరికి ఓటేస్తావు?
ఎవరినొకరికి చేసుడు ఇక.
ఎవరికి ఓటేస్తావు?
నుండి
ఎవరికన్నా చేసుడు ఇక.
మరి ఇంతకుముందు త తలాంటి పెంటాజీ గెలిచినప్పుడు ఎంతో కొంత అభివృద్ధి చేసింది ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. మరి ఆ తర్వాత చూస్తే ఇక్కడ రోడ్లు కానీ ఇవి కానీ పెద్దగా అభివృద్ధి జరిగినట్టు కనబడతలేదు. వాళ్ళ కూతురైనటువంటి నీతా తలాంటి మరి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని నిలబడింది. నాకు అవకాశం ఇస్తే నేను అన్ని రకాలుగా రోడ్లు కానీ, నీటి సరఫరా కానీ, కరెంటు కానీ, నెట్వర్క్ కూడా సరిగా ఫోన్ కూడా పనిచేయట్లేదు ఇక్కడ. మరి అవన్నీ నేను తీరుస్తాను ఇక్కడ అని చెప్పి వాగ్దానం చేస్తున్నది. నన్ను గెలిపియండి, ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తా అంటుంది. ఆమెకు ఓటేస్తారా ఏరా మీరు?
చేసుడే.
వేస్తారా?
పాంప్లెట్
పాంప్లెట్ వాళ్ళ గుర్తు బ్యాట్ గుర్తు.
చేసుడే చేసుడే.
నువ్వు పక్క పోయి చెప్పు.
బ్యాట్ గుర్తు.
వా- వా- మరి ఆమెది గుర్తు తెలుసా నీకు?
ఆమె గుర్తు తెలియదు నాకు.
ఆ, అట్లా కాదు, వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి చెప్పు.
బ్యాట్. వాళ్ళకు బ్యాట్ బ్యాట్కు వాళ్ళ గుర్తు వేస్తాం మేము.